ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పత్తికొండ గ్రామానికి వస్తున్నారు, నియోజకవర్గానికి. అక్కడ పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా రావడం జరుగుతూ ఉంది. సంతోషం. అయితే శాశ్వత పరిష్కారం కోసం కూడా కృషి చేయాలని కోరుకుంటున్నా. పత్తికొండ వర్షాధారిత ప్రాంతం అది. అక్కడ వర్షాల మీద ఆధారపడే పంటలు పండించుకుంటుంటారు. అక్కడ మళ్ళీ రైతులు ప్రతి ఏడాది టమోటా రైతులు పడుతున్న ఇబ్బందులు ఒకసారి వారి గాథ వింటే నోట్లోకి ముద్ద కూడా పోదు, అంత ఆవేదనలో ఉంటున్నారు వాళ్ళు. ఏదైనా సమస్య ఉంటే వాటిని పరిష్కరించాలని కోరుకుంటున్నా. ప్రతి ఏడాది రైతులు ఆందోళన చెందుతూనే ఉన్నారు. పండించిన పంట కాదు, కనీసం కూలి కూడా డబ్బులు రాని పరిస్థితి ఏర్పడుతుంది ఒక్కొక్కసారి. కాబట్టి అక్కడ ఏదైనా శాశ్వత పనులు చేపట్టాలని, అదేవిధంగా నీటి సమస్య లేకుండా ప్రాజెక్టు కానీ, అదేవిధంగా ముఖ్యంగా గుండ్రేవుల రిజర్వాయర్ గురించి గతంలో మీరు రాష్ట్ర విభజన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా కర్నూలులో స్వాతంత్ర దినోత్సవ వేడుకలో మాట అన్నారు. నేను ఖచ్చితంగా అధికారంలో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా చేస్తాను, గుండ్రేవుల రిజర్వాయర్ చేపడతా అని చెప్పారు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోయింది, ఆయన ఊసే ఎత్తలేదు గుండ్రేవుల గురించి. ఇప్పుడైనా మీరు ఇటు తెలంగాణ, ఇటు కర్ణాటక, మీ మూడు ప్రాంతాల ముఖ్యమంత్రులు కలిసి సమావేశమై ఇరవై టీఎంసీ సామర్థ్యం కలిగిన గుండ్రేవుల రిజర్వాయర్ ఏర్పాటు చేయడం వల్ల అటు తెలంగాణ ప్రాంత రైతాంగానికి, అక్కడ ఉన్న ప్రజలకు, అదేవిధంగా కర్నూలు, నంద్యాల, కడప జిల్లా రైతాంగానికి, వాసు నగరవాసులకు త్రాగునీరుకు ఉపయోగపడుతుంది. కాబట్టి మాటలు చెప్తున్నారు, చేతల్లో చూపించాలని నేను కోరుతున్నా. ఒక మంచి పాలన అందిస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో మీరు మాట తప్పిన వారు అవుతారు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే సముద్ర పాలవుతున్న నీటిని బంధించలేకపోతే పాలన సాగించడం కూడా దండగే అంటాను. మనం చూశారు కదా, వరదల కారణంగా ఎంత ఇబ్బందులు పడ్డారు.
కాబట్టి ఆ వరద ఉధృతిని ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరు చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు కర్నూలు రైతాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కర్నూలు ఎంతో వెనుకబడిన ప్రాంతం, రాయలసీమలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది కర్నూలు జిల్లా. కాబట్టి మీరు ఖచ్చితంగా శాశ్వతమైన పనులు చేపట్టాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, గుండ్రేవుల రిజర్వాయర్ను ఖచ్చితంగా ఈ ఏడాదిలో పనులు చేపట్టాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఇంకా ప్రజలే తిరుగుబాటుకు ది దిగుతారు, ఆందోళన చేస్తారు. రైతులకు ఒక రాజకీయ పార్టీ మద్దతు లేదు, స్వతంత్రులుగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారి గురించి ప్రభుత్వం ఆలోచన చేసి శాశ్వతమైన పరిష్కారం, సముద్రపాలు కాకుండా నీటిని కాపాడతారని ఆశిస్తున్నాం.